Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నులు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంట పెట్టుబడి సాయం కింద మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలా మంది రైతులు ఎదురు చూస్తున్న వారికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులు ఎప్పుడు వస్తున్నాయి దానిపైన క్లారిటీగా మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడడం అయితే జరిగిందండి. సో ఎందుకు మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం ఎందుకు ఇంత ఆలస్యం అయితే చేస్తున్నారు? మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున డబ్బులని ఇప్పటికే చాలా మంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన రైతు భరోసా సంబంధించిన డబ్బులు యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద ఏ మాత్రం వస్తుందో దాని గురించి పూర్తి సమాచారం అనేది తెలుసుకోవచ్చు. కాబట్టి ఒక్కసారి వీడియోని మీరైతే లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అనేది జరుగుతుందండి. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో యాసంగి సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలా మంది రైతులు అయితే ఎదురైతే చూశారు కదా. సో వాస్తవంగా ఏం జరుగుతుందంటే ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయి? ఇప్పటికే మనం అయితే వానాకాలం సీజన్ కూడా పంటలు నష్టపోయి ఇప్పుడు యాసంగి వైపు అయితే వస్తే యాసంగి కూడా అంత మాత్రం అయితే కనిపిస్తుంది. మరి హామీ ఇచ్చిన విధంగా వస్తూనే రావట్లేదు అని అనుకుంటే ఆ మాత్రం కూడా రావడం అయితే లేదని అనుకోవచ్చండి. ఎందుకంటే ప్రతి ఒక్క రైతుల ఖాతాలో యాసంగి సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే ఉంటున్నాయి. కాబట్టి హామీ ఇచ్చిన విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే ఇంకా బాగుంటుంది ఉద్దేశంతో ఇప్పటికే చాలా మంది రైతన్నలు అయితే ఉన్నారు. సో వాళ్ళందరి కోసం ఏం చెప్తున్నారంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో యాసంగి పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే సాయం అయితే చేస్తాం కామని ప్రతి ఒక్క రైతులకైతే ఈసారి వచ్చేసి డబ్బులు వస్తాయంటే అందరికైతే రావండి. ఎవరైతే మనకైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో యాసంగి సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద ఆర్థిక సాయం చేయడానికి అయితే ముందుకైతే రావడం అయితే జరుగుతుందని చెప్తున్నారు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే రైతు భరోసా సంబంధించిన పూర్తి సమాచారం అనేది మనమైతే ఈ రోజు వీడియో నుంచి ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు భరోసా సంబంధించినతో పాటు పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు అలాగే ఇతర పథకాలు అయితే ఉన్నాయి కదా, వాటి గురించి కూడా మన ఛానల్ తరఫున మీకు అందించడం అయితే రోజు రోజుకి జరుగుతుంది. కాబట్టి ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.